తొలి వార్త ప్రజల కోసం ప్రజల పక్షం వార్తలు చదువుతోంది మీ సుమలత

xanh chứ xanh chứ xanh chứ anh ơi trên đó là là cái gì cái gì cái gì cái gì సాగర్ గుడి ఎడమ కాలువల నుంచి ఇప్పుడే నేను అదేవిధంగా నారంపేట సాధన సభ్యురాలు సోదరిమణి పర్ణికమ్మ గారు ఈ ప్రాంత రైతాంగం అదేవిధంగా నారంపేట డీసీసీ అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి గారు డిసిసి ఆర్గనైజ్ సెక్రటరీ అరవింద్ రెడ్డి గారు మండల పార్టీ అధ్యక్షులు కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు అదేవిధంగా ఇరిగేషన్ అధికారులు అందరం కూడా కోవిల్సాగర్ నుంచి నీళ్లు వదలడం జరిగింది రైతులు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా గతంలో ఎప్పుడు కూడా మేము కలెక్టర్ల చుట్టూ తిరిగితే కలెక్టర్ల చుట్టూ తిరిగినాక తర్వాత వచ్చి అప్పుడు నీళ్ళు వదిలేదు కానీ ఇప్పుడేమో మేము అడగక ముందే మాకు నీళ్ళు ఇస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందని చెప్పేసి మీకు కోయిల్సా హైకట్టు రైతాంగం అంతా కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు రైతులకు విత్తనాలపై సబ్సిడీ అదేవిధంగా ప్రధానమంత్రి ఫసల్ బీమా పథకం కింద కూడా చేరుతా ఉన్నాం దాని కింద రైతులకు కూడా పంట నష్టపోతే పంట బీమా కూడా చెల్లించాలని చెప్పేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది అదే కాకుండా ఈ ఖరీఫ్ సీజన్ నుంచి సన్న రకాలు ఆ సన్న ఒడ్లకు అన్నిటి కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిర్ణయం తీసుకున్నది కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిర్ణయం తీసుకున్నది దాని పట్ల కూడా రైతులు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు ఒక రైతాంగానికే కాదు విద్యా వైద్యానికి అదేవిధంగా మహిళా లోకానికి కూడా పెద్దపీట వేస్తూ నిన్న బడ్జెట్లో కేటాయింపులు జరిగిన విషయాన్ని చాలా మంది పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు ఎందుకంటే బడ్జెట్ గతంలో ప్రభుత్వాలు ఏవైతేనో బడ్జెట్ ప్రవేశపెట్టినా ఆ బడ్జెట్లో కేటాయింపులు జరిగినా కూడా ఏ శాఖ శాఖ కేటాయించిన బడ్జెట్ ఆ శాఖకు ఖర్చు పెట్టకుండా వాళ్ళ అవసరాల కోసం వాడుకున్న విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసు ఈరోజు అంకలే గారెడ్డిగా కాకుండా వాస్తవాలకు దగ్గరగా అంటే అన్ని మేధావులతో చర్చించి ఏ రంగానికి బడ్జెట్ కేటాయిస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఆ విధంగా ప్రజాభిప్రాయం తీసుకొని మేము కేటాయింపు ఈరోజు బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది దాన్ని ఈరోజు పెద్ద ఎత్తున హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యంగా మా ఫైనాన్స్ మినిస్టర్ శ్రీ బట్టి విక్రమార్క గారిని కూడా చాలా పెద్ద ఎత్తున చాలా మంచి బడ్జెట్ ప్రవేశపెట్టారని చెప్పేసి హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే కొన్ని కళ్ళు లేని కబోదులు ఏదో విమర్శ చేయాలని చెప్పేసి పని లేని వ్యక్తులు అందరూ కూడా ఈరోజు ఆరు నెలల తర్వాత మొదటిసారిగా అసెంబ్లీకి వచ్చి నిన్న మాజీ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన బడ్జెట్ అంతా కూడా డెవలప్ బడ్జెట్ అని ఉన్నాడు ఏదో మేము చీల్చి చెండాడతాము ప్రభుత్వం అని చెప్పేసి ఏదో ఉదయ డైలాగులు కొట్టడానికి మాత్రమే నేను అసెంబ్లీకి వచ్చినట్టు కనిపిస్తూ ఉంది మీరు చీల్చెండానికి పక్కకు పెడితే మీరు చేసిన అరాచకాలు అక్రమాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తూ ఉన్నాయి ఆ అరాచకాల అక్రమాల వల్ల మిమ్మల్ని ప్రజలు చీల్చి చెండాడి ఆల్రెడీ ఇంట్లో కూర్చోబెట్టిర్రు ఇక ముందు అటువంటి డైలాగులు కొడితే ప్రజలు మిమ్మల్ని రోడ్లల్లో కూడా తిరిగినిచ్చే పరిస్థితి ఉండదు అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను ప్రజా ప్రజాప్రభుత్వం అంటే ఇట్లా ఉంటుంది ప్రజలు ప్రజల కోసం ప్రజ అంటే ప్రజల కోసం ఏం చేయాలని ప్రభుత్వం ఆలోచన చేసి ప్రజలు అడగకముందే మేము ఇక్కడికి వచ్చి నీళ్ళు అంటే ఒకసారి ఆలోచన చేయండి ఇది ప్రజాప్రభుత్వం అంటే వాళ్ళలాగా ఆలోచన చేయండి కాంగ్రెస్ పార్టీ అంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతుల పక్షపాతి రైతుల కోసం ఎప్పుడూ అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఈరోజు మీకు అందరు కూడా ముఖ్యంగా నిన్న ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి కూడా రైతులకు అంటే వ్యవసాయానికి పెద్దపీట వేస్తూ మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎన్ముల రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం పట్ల అందరూ కూడా యావత్ తెలంగాణ రైతాంగమే కాదు యావత్ తెలంగాణ ప్రజలు కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు దాదాపు వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయల్ని బడ్జెట్లో కేటాయించడం అంటే రైతుల పట్ల కాంగ్రెస్ పార్టీ చూపిస్తున్న శ్రద్ధ ఇక్కడ అందరికీ కూడా అర్థమవుతా ఉంది ముఖ్యంగా దాదాపు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు ఓన్లీ రైతు రుణమాఫీకి సంబంధించి అదేవిధంగా గతంలో కాంగ్రెస్ పార్టీ గతంలో నేను ఇద్దరం కూడా ఇక్కడ రావడానికి కారణం ఒకటే రైతుల కోసం ఈరోజు నీళ్లు విడుదల చేయాలి వాళ్ళ వాళ్ళు అడగక ముందే విడుదల చేస్తే వాళ్ళు సంతోషంగా ఉంటారనే ఒక్కటే ఉద్దేశంతో అసెంబ్లీ ఉన్నా కూడా ఈరోజు మాకు ఖాళీ దొరికింది ఫస్ట్ అదే పని చేయాలని మాట్లాడుకోని మరి వీడికి రావడం జరిగింది రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ ద్వారా ఈరోజు నీటి విడుదల అనేది జరిగింది రైతులకి ఏదైతే ఈ కరీఫ్ సీజన్లో నీళ్ళు కావాలి అని లాస్ట్ టైం ఏమైందంటే రబీ సీజన్లో అప్పుడే మేము అధికారంలోకి రాగానే వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగారు మాకు నీళ్లు ఈసారి విడుదల చేయాలని అడిగారు అప్పుడు సరే అని చెప్పి వచ్చాము ఈసారి రైతులు మా దగ్గర రాకముందే మేమే రైతుల కోసమని ముందుకొచ్చి మరి ఈరోజు నీళ్లు విడుదల చేయడం జరిగింది ఇదే విధంగా రైతుల కోసం మొన్న జరిగిన రుణమాఫీ కానివ్వండి లక్ష రూపాయల రుణమాఫీ ఇప్పటికే చాలా మంది రైతుల అకౌంట్లో పడ్డాయి ఇంకా పడని వాళ్ళు ఉన్నారు కొంతమంది వాళ్ళను కూడా అధికారులకి స్పష్టంగా మేమందరం కూడా చెప్పిన అందరినీ వివరాలు తీసుకోండి వారికి కూడా చెయ్యాలి అని కూడా స్పష్టంగా వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరిగింది అదేవిధంగా లక్షన్నర వరకు రెండు లక్షల వరకు ఆగస్ట్ వరకు పూర్తి చేస్తామని ఏదైతే మాటిచ్చారో మా ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అదేవిధంగా ముందుకు వెళ్తాం తప్పకుండా రైతుల రుణమాఫీ చేసి తీరుతాం ఎవరు ఆపాలనుకున్నా కూడా ఆపలేరు కూడా మళ్ళీ స్పష్టంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాము